హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Brinda double eight. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ అయితే చూస్తున్నారో ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? చాలా డేస్ అవుతుంది లాంగ్ వీడియోస్ పెట్టాకనైతే. పిల్లలతోటి ఎగ్జామ్స్, ఇంకా వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకా వాళ్ళతోటి అవుతుంది. సో అందుకే నేనైతే లాంగ్ వీడియోస్ చేయడానికి నాకు టైం దొరకట్లేదు. సో చాలామంది చాలా డేస్ నుంచి నన్ను అడుగుతున్న వీడియో ఈరోజైతే నేనైతే చేయబోతున్నా. మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అన్నమాట. ఒక టూ మంత్స్ బ్యాక్ అయితే నన్ను చాలా అడిగిరు. అప్పటి నుంచి ఈ వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటున్నా, అసలు కుదరట్లేదు. సో ఇక ఫైనల్గా అయితే ఈరోజు అయితే నేనైతే మీకోసం కంపన్ కంపల్సరీగా ఈ వీడియో చేయాలని అయితే నేనైతే మీ ముందుకు వచ్చిన. సో నేను చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు కంపల్సరీగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి నా వీడియో సజెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇంకేంటి, మన మ్యాటర్లోకి అయితే వచ్చేద్దాం. సో ఇంకా ఏంటి అని అంటే most requesting video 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 అంటున్నా కదా, ఏంటి అని చూస్తున్నారా? అదేనండి నా పెళ్ళి ఆల్బమ్ అన్నమాట. సో చాలామంది అడుగుతున్నారు మీ పెళ్ళి ఆల్బమ్ చూపించండి, మీరు లవ్ మ్యారేజా అరేంజ్ మ్యారేజా అని. సో ఇంకైతే ఇదిగోండి మా పెళ్ళి ఆల్బమ్. సో మీకు అనిపిస్తుందా? ఇంకా నా మా మ్యారేజ్లో దిగిన ఫొటోస్ ఇవి అబ్బాయి వాళ్ళ సైడ్ అన్నమాట, అమ్మ వాళ్ళ సైడ్ అక్కడ ఉన్నాయి. సో నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఆల్బమ్ తీసుకొచ్చి అక్కడ సైడ్ అటు సైడ్ అమ్మ వాళ్ళ సైడ్ అది కూడా చూపిస్తాను. సో ఇప్పుడైతే ఈ ఆల్బమ్ అయితే చూసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? మళ్ళీ ఆల్బమ్ అయితే ఇలా ఉంది. పైన అయితే ఇలా పేరు అండ్ డేట్ అయితే ఇచ్చిర్రు, మా ఇద్దరు నేమ్స్. ఇది ఆల్బమ్ పైన అయితే ఓన్లీ ఇట్లా మ్యారేజ్ అని ఇచ్చి రమేష్ అండ్ మనుష అని అయితే పేరైతే ఇచ్చిర్రు. ఇంకా మనమైతే ఆల్బమ్ లోపలికి అయితే వెళ్ళిపోదాము, ఓకేనా? చాలా బాగుంటుంది ఆల్బమ్ అయితే. ఇంకా మా ఫొటోస్ మొత్తం త్రీ థౌజండ్ ఫొటోస్ వరకు అయినాయి. మేము దాంట్లో కొన్ని సెలెక్షన్ చేసుకున్నాం. ఇగో మ్యారేజ్ ఇదేమో సింగిల్ ఏమో మ్యారేజ్కి ముందు తీసిరు, అదేమో మ్యా మ్యారేజ్ అయిపోయిన తర్వాత. ఇంకా పెళ్లి రోజు అయితే ఇంటి ముందు అయితే స్టేజ్ అయితే వేయించుకున్నాను. చాలా సింపుల్గానైతే స్టేజ్ అయితే వేశారు, కానీ చాలా బాగా వచ్చింది లుక్ అయితే. సో ఇంకానైతే స్టేజ్ వేసిన తర్వాత ఇక ఎంగేజ్మెంట్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ మా మమ్మీ డాడీ ఫస్ట్ అయితే బట్టలు పెడతారు కదా, సో పైన అయితే మా మమ్మీ డాడీ మాకైతే ఫస్ట్ బట్టలు పెట్టిరు మా ఆయనకి, తర్వాత నాకు. సో కిందనైతే మా అత్తమ్మ, మా ఆడపడుచు, అలానే మా అత్తమ్మ. సో కింద మా డాడీ మా మమ్మీ వాళ్ళు కూడా బట్టలు పెట్టుకున్న బట్టలు పెట్టిన తర్వాత ఇంకా వాళ్ళు పెట్టేటి కొన్ని ఉంటాయి కదా, అవైతే వాళ్ళు పెడుతూ ఉన్నారు మా మా మేనత్త ఇట్లా. సో ఇంకా ఎంగేజ్మెంట్ రోజు అయితే చాలా పెద్ద ప్రాసెస్ అయితే ఉంటుంది కదా, పండ్లు పెట్టడము, మా పిల్ల అనిపించుకోవడము, మన మా అబ్బాయి అని అనిపించుకోవడము, సో అవన్నీ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇక ఎంగేజ్మెంట్ రోజు అయితే నే మా ఆయననైతే బ్లూ కలర్ డ్రెస్ తీసుకున్నాడు ఫస్ట్. తీసుకున్న తర్వాత దా ఆహా కాదు, ఫస్ట్ శారీ తీసుకున్నాడు నాకు. శారీ తీసుకున్న తర్వాత దానికి మ్యాచింగ్ అయితే మా ఆయననైతే డ్రెస్ అయితే తీసుకున్నారు. సో మా పెద్దన్నయ్య మ్యారేజ్లో కూడా ఈ డ్రెస్ వేసుకున్నారు, చాలా బాగుంటుంది. సో ఇంకా ఎంగేజ్మెంట్ రోజు అయితే మేమైతే ఫైన్ ఎంగేజ్మెంట్ రోజు పూలపళ్ళు పెట్టిన తర్వాత ఇలానైతే దండలు అయితే ఎక్స్చేంజ్ చేసుకున్న తర్వాత ఇలా చేస్తూ ఉంటాం కదా. సో ఎంగేజ్మెంట్ రోజు అయితే చాలామంది వచ్చారు. ఇక్కడ మా ఆడపడుచు అండ్ మా అన్నయ్య, తర్వాత వీళ్ళందరు పక్కన ఉన్న వాళ్ళందరూ ఏంటి అంటే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట. School friends, college friends and office friends అందరు చాలామంది వచ్చారు. మా ఎంగేజ్మెంట్కి కూడా చాలామంది వచ్చారు.
సో ఇక్కడనైతే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట, చాలా పెద్ద గ్యాంగే ఉంటుంది. సో ఇక్కడ వీళ్ళందరి ఫొటోస్ నేను అంటే మనకి చాలా మెమొరబుల్ మెమొరబుల్ ఫొటోస్ అన్నమాట. చాలామందిని మనం కలవలేకపోయినా కూడా మనం ఫొటోస్లలో చూసుకుంటూ ఉంటాం కదా. సో ఇక అలా అన్నమాట. సో ఇక్కడ మా అత్తమ్మ, మామ, మమ్మీ, డాడీ అన్నమాట. ఇది ఫ్యామిలీ పిక్. సో ఇలానైతే ఒక పిక్ తీసుకున్నాము. అప్పుడు మా మరిది లేరు, ఎక్కడనో వెళ్ళిర్రు. సో తను వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా మా మరిది అండ్ మా అత్తమ్మ, నేను. సో ఇలానైతే ఒక పిక్ తీసుకున్నాము, చాలా బాగుంది కదా. తినేంటి అని అంటే మా ఆయన వాళ్ళ అమ్మమ్మ అన్నమాట. నాకు నానమ్మ అవుతుంది, మా ఆయనకి అమ్మమ్మ అవుద్ది. సో వీళ్ళం వీళ్ళందరూ అప్పుడు నా పెళ్ళప్పుడు చాలా చిన్నగా ఉన్నారు. మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది. అప్పుడు వీళ్ళందరూ చిన్న చిన్నగా ఉన్నారు. సో వీళ్ళందరి ఫొటోస్ అయితే మేమైతే కొంచెం మెమొరబుల్గా ఉంటాయని అందరి ఫొటోస్ అయితే వేయించాము ఆల్మోస్ట్. ఇంకా తర్వాత ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత పసుపులు ముడతాం కదా, ఇక పసుపులు ముట్టడం. బయట నుంచి మా ఇల్లు ఫోటో ఇది బయట నుంచి తీసిరంట ఆ రోజు. సో ఆయన ఇంకా పసుపులు ముట్టేటప్పుడు అయితే ఇవాళ పోతురాజు లెక్కనైతే మా ఆయన అయితే ఫుల్ పసుపు రుద్దిర్రు. అప్పుడు ఎందుకో బాగా మంది బాగా పసుపు రుద్దుకుంటారు కదా, నాకైతే అస్సలు పడదు పసుపు. సో నేనైతే ఏం పెట్టుకోలేదు. సో ఇంకా ఆ రోజు ఇక పెళ్లి కొడుకుని చేయడం అయితే స్టార్ట్ అయిపోయింది. అందరైతే వచ్చి బట్టలు అయితే పెడుతూ ఉన్నారు మా ఆయనకి. సో అలానైతే ఇంకా పెళ్లి కొడుకుని కూడా చేసేసారు. తర్వాత ఇంకా నెక్స్ట్ తంతు ఏంటి అంటే పెళ్ళి, నెక్స్ట్ డే పెళ్ళి. సో ఇక పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా ఫొటోస్ అయితే ఇంకా మేము మ్యారేజ్ అయిన తర్వాత కొన్ని ఫొటోస్ తీయించుకుంటాం, తీయించుకు తీస్తారు కదా. సో అవైతే ఫస్ట్ అయితే వేశారు, కొన్ని బ్లాక్ అండ్ వైట్, కొన్ని ఇలా పెట్స్ పెట్స్ పెట్టి అలా కొన్ని అయితే తీశారు. మధ్య మధ్యలో కొన్ని మ్యారేజ్ ఫొటోస్ వేస్తున్నారు. నెక్స్ట్ ఇంకా పెళ్లి కొడుకు ఫొటోస్ కూడా కంటిన్యూ అవుతూ ఉన్నాయన్నమాట. సో ఇక్కడనైతే ఇంకా ఏమంటారు
ఇంకా పెళ్లి కొడుకుని చేస్తూ ఉన్నారు. సో మధ్య మధ్యలో పెళ్లి ఫొటోస్ యాడ్ చేసుకుంటూ పెళ్లి కొడుకు చేసే ఫొటోస్ అయితే యాడ్ యాడ్ చేశారు ఆల్బంలో.
పెళ్ళి పెళ్లి కొడుకుని చేసిన రోజు అయితే అవి వేస్తారు కదా.
సో ఇక మా ఆడపడుచు, మా అన్నయ్య ఇక్కడ. సో ఇలానైతే ఆ రోజు పెళ్లి కొడుకుని చేసుడు అయిపోయిన తర్వాతనైతే కూరలు కూడా చేస్తారు. కూరలు కూడా చేసుడు అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా పెళ్ళి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక పెళ్లి మండపము మాది ఫంక్షన్ హాల్లో జరిగింది పెళ్ళి. సో ఇక్కడ ఫంక్షన్ హాల్ లుక్ అయితే ఒకసారి అయితే చూపిస్తున్నాం చూడండి. బయట ఇది లోపల అక్కడ చైర్స్. మా పెళ్ళి అయితే శ్రావణంలో జరిగింది. శ్రావణంలో జరిగినా కూడా వర్షం పడింది అన్నమాట. సో ఇంకా పెళ్లి కొడుకుని ఎదుర్కొరాన అయితే పోతారు కదా. సో ఎదురు ఎదుర్కొరానని అయితే పోయినప్పుడు అక్కడ అబ్బాయి కాళ్ళు కడిగి మళ్ళీ అక్కడ చక్కెర చక్కెర కుడుకలు పోసుకొని అయితే అబ్బాయిని అయితే పెళ్లి మండపంలోకి అయితే తీసుకొస్తూ ఉంటారు కదా. సో అదే అదే ప్రోగ్రామ్ అయితే ఇక్కడ జరుగుతూ ఉందన్నమాట. ఇక్కడనైతే అక్కడ వదిన మర్దళ్ళు ఇంకా బావ బామ్మర్దులు అయితే చక్కెర కుడుకలు పోసుకుంటారు. అది మా పెద్దన్నయ్య, మా తమ్ముడు, పెద్దోడు చిన్నోడు అన్నమాట. ఫస్ట్ అండ్ లాస్ట్ ఇద్దరు ఇక్కడ, పెద్ద బొమ్మర్ది చిన్న బొమ్మర్ది. సో ఇలానైతే ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక్కడనైతే మా తమ్ముళ్ళు అన్నమాట. ఇక్కడనైతే నేను ఇంకా అబ్బాయిని తీసుకొచ్చే లోపు ఇక్కడనైతే కొన్ని ఫొటోస్ తీశారు. అవైతే మధ్య మధ్యలో అయితే యాడ్ చేస్తూ ఉన్నారన్నమాట. ఇక మా తమ్ముళ్ళు అన్నమాట. ఇక బావనైతే బామ్మర్దులు ఎత్తుకోవాలి కదా, ఇక బామ్మర్దులు ఐదుగురు బామ్మర్దులు అయితే ఎత్తుకున్నారు. సో ఇంకా వాళ్ళ బక్క ప్రాణాలు వాళ్ళ అన్నయ్య.
ఇంకా అబ్బాయి అయితే పెళ్లి మండపంలోకి వచ్చేసిన తర్వాత ఇక పెళ్ళి అయితే స్టార్ట్ అయింది. పెళ్ళి స్టార్ట్ కాగానే ఫస్ట్ అయితే ఇక్కడ పూజ చేపిస్తారు కదా పంతులు గారు అబ్బాయితోనైతే. సో ఇక్కడనైతే అబ్బాయితో పెళ్ళి, ఇక్కడ అమ్మాయితో అయితే పూజ అయితే అయిపోయింది. ఇంకా ఆడపడుచు అయితే తాళి అయితే కడుతూ ఉంటుంది కదా. సో ఇక మా ఆడపడుచు అయితే నాకు తాళి కడుతుంది. సో ఇంక ఇప్పటి నుంచి అయితే మన chapter is close, single wife మనమైతే ఇక మింగిల్ అయిపోయామన్నమాట. సో ఇలానైతే మా ఆడపడుచు అయితే నాకు తాళి కట్టేసిన తర్వాత ఇంకా పెట్టాల్సినవి ఉంటాయి కదా, గోల్డ్ ఇట్లా పెట్టాల్సినవి ఉంటాయి కదా, అవైతే మా మేనత్తలు అయితే నాకైతే పెట్టింది. సో ఇలానైతే సింగిల్ ఫొటోస్ కొన్ని కొన్ని ఏమో ఫ్రేమ్ ఫొటోస్ అయితే కొన్ని అయితే మధ్యలో యాడ్ చేస్తూ నాకైతే ఆల్బమ్ అయితే ఇలా తయారు చేసి ఇచ్చిండు. చాలా బాగుంది కదా ఆల్బమ్. ఇంకా కన్యాదానం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ ఇక మా డాడీ ఫేస్లో కరెక్ట్ అబ్జర్వ్ చేసి మా డాడీ ఫేస్లో అయితే కళ్ళల్లో అయితే వాటర్ వచ్చేసినాయి అప్పటికే. సో ఎవరికైనా ఉంటుంది కదా ఒక ఆడపిల్ల పెళ్ళై వెళ్ళిపోతుంది అని అంటే ఫోటోనైతే చాలా బాగుంది, నాకైతే మస్తు నచ్చింది. లైఫ్ స్టోరీ చాలా బాగా అనిపించింది నాకైతే. ఇగో చూడండి ఇక పెళ్ళిళ్ళలోనైతే ఇంకా కన్యాదానం అయితే చేస్తూ ఉన్నాడు. మా డాడీ కళ్ళల్లోనైతే వాటర్ తిరుగుతున్నాయి, ఫేస్ అయితే చేంజ్ అయిపోయింది. ఇంకా ఇక్కడనైతే తల కన్యాదానం అయిపోయిన తర్వాత ఇక ముహూర్తం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా దా పెళ్లి ఫోటో ఇక పెళ్ళి అయితే జీలకర్ర బెల్లం జీలకర్ర బెల్లం పెట్టిరంటే సగం పెళ్ళి అయితే అయిపోయినట్టే కదా. సో ఇలానైతే ఫొటోస్ అయితే ఇంకా మొత్తం ఫొటోస్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఇంకా మొత్తం నా three thousand four thousand photos అయినా మేము దాంట్లో నుంచి జస్ట్ ఒక టూ త్రీ హండ్రెడ్ ఫొటోస్ మాత్రమే సెలెక్షన్ చేసాము. కొన్ని మెయిన్ మెయిన్ ఫొటోస్ అయితే అన్నయ్య వాళ్ళు వేసేసారు డైరెక్ట్. సో ఇలానైతే ఇక పెళ్ళిలోనైతే తాళి కట్టడము, తలంబ్రాలు, ఇంకా మొత్తం అయితే ఇలానైతే స్టార్ట్ అయిపోయింది. నా పెళ్ళి అయితే ఇలా అయిందండి. చాలా ఇక్కడనైతే ఇక పెళ్ళి అయిపోయింది. తాళి కట్టడం అయిపోయిన తర్వాత ఇక తలంబ్రాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక మేమైతే తలంబ్రా తలంబ్రాలు అయితే పోసుకుంటున్నాం అన్నమాట. ఎక్కడో లోపల తెలియని బాధ, ఏదో పైనకి మాత్రం నవ్వుతూ ఉంటాం ఆడపిల్లలం. పెళ్ళి రోజు అయితే అరుంధతి నక్షత్ర దర్శనం కూడా అయిపోయిందన్నమాట. సో ఇలానైతే అరుంధతి నక్షత్రం తర్వాతనైతే ఇంకా పెళ్ళి అయితే అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాతనైతే ఫ్యామిలీ ఫొటోస్ అయితే స్టార్ట్ అయిపోతాయి కదా. సో ఫ్యామిలీ ఫొటోస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడనైతే మా ఇక్కడ పొలిటికల్ అదే పొలిటికల్ లీడర్స్ ఉంటారు కదా, వాళ్ళు వచ్చారు కొంతమంది, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్, అలానే మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళందరూ అయితే వచ్చిర్రు చాలామంది. సో ఇక మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అన్నమాట వీళ్ళు. ఇక్కడ నేనైతే కొన్ని సింగిల్ ఫొటోస్ తీసారు, అవి మధ్య మధ్యలో యాడ్ చేస్తూ ఉన్నారన్నమాట. సో ఇక ఫ్యామిలీ ఫొటోస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. మా సైడ్ ఉన్న వాళ్ళ ఫ్యామిలీ అండ్ ఇటు సైడ్ ఉన్న వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. ఎక్కువ అంటే ఇటు సైడ్ ఈ ఈ ఆల్బమ్ అబ్బాయి వాళ్ళ సైడ్ ఉంది కాబట్టి అబ్బాయి వాళ్ళ సైడ్ ఉన్న వాళ్ళైతే చాలామంది వాళ్ళ ఫొటోసే ఉన్నాయి. నా మా అమ్మ వాళ్ళ సైడ్ ఫొటోస్ అయితే చాలా బాగుంటాయి ఇంకా, ఎందుకంటే అందులో సింగిల్ ఫొటోస్ చాలా ఉంటాయి నాయి అండ్ మా మా చెల్లెళ్ళ వాళ్ళవి కూడా. సో ఇక్కడ అబ్బాయి వాళ్ళకి అంత ఎక్కువ ఉండవు కదా సింగిల్ ఫొటోస్ అబ్బాయికి, అమ్మాయి వాళ్ళైతే చాలా ఎక్కువ ఉంటాయి. సో ఇలానైతే ఫ్యామిలీ ఫొటోస్ అయితే అందరు మా చుట్టాలు ఎంతమంది ఉన్నారో అంతమంది ఫ్యామిలీ ఫొటోస్ దిగారు. ఫ్యామిలీ ఫొటోస్ ఫొటోస్ మాత్రం కంపల్సరీగా ఉంచాము, అస్సలు మిస్ చేయలేదు మేమైతే. సో ఈ ఫోటో అయితే నాకు చాలా బాగా నచ్చింది, షైనింగ్ తోటి ఉంటుంది ఫోటో, సూపర్ వచ్చింది ఫోటోనైతే.
చెంకి చెంకి బాగా వచ్చింది ఫోటోనైతే, చాలా బాగా తీసిండు. సో ఇలానైతే మంచిగా ఫొటోస్ అయితే పెళ్ళి పెళ్ళి రోజు అయితే మొత్తం ఫొటోస్ అయితే ఫ్యామిలీ మెంబర్స్, ఇంకా వీళ్ళేమో నా నా డిగ్రీ ఫ్రెండ్స్ నా డిగ్రీ ఫ్రెండ్స్ వీళ్ళు అండ్ ఇంటర్ ఫ్రెండ్స్ ఇద్దరు ఉన్నారు ఇక్కడ. సో వీళ్ళు డిగ్రీ ఫ్రెండ్స్ అన్నట్టు ఆల్మోస్ట్ వీళ్ళందరూ డిగ్రీ వాళ్ళే. ఇందులో మా అక్క ఒక ఆమె శారీ కట్టుకుని, వీళ్ళేమో నా ఇంటర్ ఫ్రెండ్స్ అన్నమాట, నా ఇంటర్ బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. వీళ్ళు డిగ్రీ, వీళ్ళు వీళ్ళు ఇంటర్ అన్నమాట. సో ఇంకా చాలామంది నా టెన్త్ ఫ్రెండ్స్ వాళ్ళందరేమో అమ్మ వాళ్ళ దాంట్లో వచ్చి, ఈ రెండు ఫొటోస్ మాత్రం మిస్ అయ్యి ఇక్కడ వచ్చినాయి అన్నమాట. సో ఇలా ఇంకా ఫ్యామిలీ ఫోటో ఇది, మమ్మీ డాడీ అత్తమ్మ మామయ్య, అత్తమ్మ మామ వీళ్ళు పింక్, ఇటేమో మమ్మీ డాడీ చెల్లె అన్నమాట. సో మేము ముగ్గురమే. సో ఇంకా పెళ్ళి అంతా అయిపోయింది, హడావిడిగా ఏం లేదు, చాలా కూల్గా పెళ్ళి అయింది. ఎందుకంటే ఆ రోజు ఫుల్ వర్షం పడ్డది, టూ అవర్స్ నా పెళ్ళి అయ్యేంత వరకు ఫుల్ వర్షం పడ్డది. సో ఇంకా మంచిగా అయితే పెళ్ళి అయితే బాగా జరిగింది. తర్వాత ఇంకా తినడం భోజనాలు గిట్లా అయిపోయినాయి. పెళ్ళి నెక్స్ట్ డే అయితే ఇంకా పోచమ్మలకు చేస్తారు కదా, ఇక పోచమ్మలకు చేసే దగ్గర కూడా ఇలానైతే మంచిగా మేమైతే పోచమ్మల దగ్గర కూడా కొన్ని ఫొటోస్ దిగినాం, కంప్లీట్ అయిపోయింది. ఓకేనా మళ్ళీ.